మన ఆతిథ్యాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన మన ముఖ్య అతిథులు మా అన్న తాండ్ర సీనన్న గారికి స్పెషల్ ధన్యవాదాలు. నేను అతను నాకు చాలా అనుబంధం ఉంది, కుటుంబ సభ్యుల అనుబంధం. నేను వాళ్ళ ఇంట్లో దర్జా పది సార్లు అన్నం తిన్నాను, ఒకసారి పది సార్లు అన్నం తిన్నాను. ఆయన తార్నాకం ఉంది, ఏసీ ఉంది, రెండు నెలలు అన్నం తిన్నాను. మా వదిన గారు తిన్నవాళ్ళుగా తొందర కమెంట్ అంత కూడా వచ్చే వేరే ఏమి ఉండదు, అంత మంచి స్వభావం. మరి ముఖ్యంగా మన ఎంబీసీ కులాల మీద మన- మన- మన ముఖ్యంగా మన పద్మశాలి కులం మీద ప్రత్యేక అనుమానం చూడబ్బా, మీరు చాలా తెలుగు కానీ మీకు యూనిటీ ఉండదు ఎన్నోసార్లు అన్నాడు, ఎన్నోసార్లు అన్నాడు. మీరు పది విషయాలు చాలా తెలుగు, దాని ప్రతి ఒక్కరు ముందు రండి అని చాలా సార్లు నాతో ఎన్నోసార్లు అన్నాడు. అలా టీవీ డిబేట్స్ ఎన్నోసార్లు చూస్తాను, చూసాక మన వేడి విడిపోతాను. అదే విషయం అయితే నాకు మా పార్టీ నుంచి దర్గా దగ్గర కష్టపడుతున్నాను. నాకు ఒక గవర్నమెంట్ ఆఫ్ మన తెలంగాణకి ఒక పోస్ట్ వచ్చింది. మన కొండలక్ష్మి బాబూజీ గారికి మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అధికారిగా మనము ఆ, కా- నిర్వహించుకుంటాం, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చేసుకుంటాం. అతన్ని ఒక నన్ను ప్రపోజ్ చేస్తే మన ఎమ్మెల్యే గారు నన్ను రిజెక్ట్ చేసిండు. చేస్తే అన్నగారు మన డైలాగ్ ఎందుకు చైర్మన్ కాబట్టి వద్దు, ప్రసాద్ సీనియర్ ఇక్కడ ఉపస్థాన ఫస్ట్ క్యాండిడేట్ కాబట్టి అతని పేరు ఉండాలని చెప్పేసి చెప్పడం కాదు, అక్కడ వారి ఇచ్చిన చెప్పింది, ఒట్టి చెప్పలేదు. అందువల్ల నాకు అక్కడ నాకు రెండు రూపాయల సన్మానము. ఆ కార్యక్రమం నేను కలిగి ఉన్నా ఉన్నాను. స్పెషల్ గా నాకు తాడి సన్న కాబట్టి thanks చెప్పాను. ఎంత దగ్గర నేను రాసుకున్నానంటే మా తాడి సన్న వాళ్ళు చదవనే అంటే మనకు ఏది రూపంగా మన వాళ్ళు మూలకుంటే మనకు వస్తుంది. నాకేంది నా నా వాడు అంటే ఇట్లుంటది. అంటే ఏదో రూపంగా మన వాళ్ళు ఏదో ఏదో స్థాయి ఉండాలి. అన్నగారు ఢిల్లీ అన్నగారు మేము ఎంత వస్తాం అనుకున్నాం, వచ్చిందనుకో ఈరోజు మనకు కూడా ఢిల్లీ చక్రవర్తి మనకు చాలా ఛాన్స్ ఉండవు. ఏదో రూపంగా మనం ఉండాలి. ఎటువంటి జరిగిందో మనం సమీకరించుకోవాలి. మనం అంతా ఒకటి ఉండాలి. తనుకుని ఇంకా అనుకుందాం, బాగా కాదు. ఫస్ట్ అది ఇంకా అనుకుందాం. నేను ప్రతి ఇంట ప్రతి ఒక్క సంఘాల్లో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వాళ్ళు బయట చెప్పుకోరు. తెలుగు కాలం తెలుగు కాలం కాబట్టి బయట చెప్పుకోరు. మనం ఏం తెలుసా, ఇక చెప్పుకుంటే బాగుంటుంది కానీ మనం తెలుగు కాలం కాబట్టి కొంచెం బయటకు వద్దాం. మన విద్య ఉంది, మేధస్సు ఉంది, డబ్బు ఉంది, అన్ని రకాలు అన్ని ఉన్నాం. కానీ చెప్పుకోలేక పాత్ర పోతుంది. చెప్పుకోలేక పోవడం వల్ల ఫ్యూచర్లో రేపు రాబోయే తరాల్లో మన పిల్లలు మిగతా వాళ్ళ కాళ్ళ కింద పోతారు. అదే గ్యారంటీ. మిగతా వాళ్ళ కాళ్ళ కింద పోతే మనము సంఘటితంగా రాజకీయ చేతులు రావాలి.
నిజంగా కూడా ఫస్ట్ నన్ను ఒకసారి మనం ఒక శిగం రావాలి, దేవత పూనాలి, మనకు నాలుగు మాటలు చెప్పాలి, ఆశీర్వదించాలంటే ఇంత డప్పు సప్పుడు ఉండాలి, అవునా కాదా? జై తెలంగాణ అనేది కూడా ఉట్టిగా రాలే, నినాదంతోనే వచ్చింది. నీ నా నాదం, నినాదం అంటే మామూలు విషయం కాదు. నీ నా, నీ నాదం, నీ నాదం అంటే మన ఇద్దరు కలిసిన చప్పుడు మనని నిద్ర నుండి మేల్కొల్పుతుంది, మన ఉద్యమం సక్సెస్ అవుతుంది. కాబట్టి ఒక్కసారి మన ఇద్దరం కలిసి నినాదం చేద్దాం. ఏం చేద్దాం? ఫస్ట్ మన జాతికి మనం జై కొట్టుకుందాం. చూద్దాం, ఎన్నో రాజకీయ పార్టీలు కొడతా ఉంటారు, మరి మన కులానికి మనం కొట్టినప్పుడు మీరు గట్టిగా కొడతారా లేదా, కనీసం ఆ రకంగా చేసుకుంటామా లేదా ఒకసారి పరీక్షించుకుందాం. జై పద్మశాలి, జై చేనేత, జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఇంకా రెండు చేతులు ఎత్తి చేద్దాం ఒకసారి. రెండు చేతులు కష్టపడ్డాయి, మన కొత్త ఏం కాదు, లేపడం ఈజీ, ఎవరెవరికో లేపుతా ఉంటాం, మన కులానికి మనం లేపుకుందాం. జై మార్కండేయ, జై మార్కండేయ. నేను ఎందుకు నినాదం చేయించానంటే, నన్ను ఆకర్షించింది మనం రోడ్డు మీద మీటింగ్ పెట్టుకోవడం. అంటే పద్మశాలీలు కూడా మేమున్నాము ఈ సమాజంలో, ఈ సమాజం పట్ల మాకు బాధ్యత ఉంది, ఈ సమాజాన్ని మేము నిర్మించిన వాళ్ళము, ఈ సమాజాన్ని తయారు చేసిన వాళ్ళము, ఈ మానవుని నాగరికుడిగా అనిపించుకున్నాడంటే ఆకులు వదిలేసి అలములు వదిలేసి నడుముకి మన బట్టలు కట్టుకున్నాకనే, మన చేనేత బట్టలు ధరించినాకనే మానవుడు ఆది మానవుడు నాగరికుడైనాడు అని సమాజానికి తెలియజేసే విధంగా చాలా చక్కటి సమావేశం.
ఇది కమ్యూనిటీ హాల్లో పెట్టుకుంటేనో మన ఇళ్లలోనో పెట్టుకుంటేనో మనం మనం సపోర్ట్ చేసుకుంటాం, ఇంత ఛాయ్ తాగుతాం, ఇంత బువ్వ తింటాం, వెళ్ళిపోతాం. కానీ ఇది నిజంగా కూడా నన్ను చాలా అబ్బురపరిచింది, చాలా సంతోషపరిచింది. మన యొక్క జాతుల యొక్క సమావేశాలు ఈ రకంగానే ఇట్లనే రోడ్ల మీద సెంటర్లలో చేయాలని ఎదిగొస్తున్న మా లీడర్లకు కూడా చెప్తా ఉన్నా నేను, బాలసుందరు ప్రసాద్ వీళ్ళందరికీ.
ఈ క్యాలెండర్ ఆవిష్కరణ రెండోసారి ఇక్కడ కూడా రావడం, రెండోసారి ఈ అవకాశం ఇచ్చిన చిలకనగర్ పద్మశాలి సంఘానికి కృతజ్ఞుల్ని. అంటే ఇప్పుడు రానున్న మొన్న ఎలక్షన్స్లలో సర్పంచ్లకు మేము గ్రామ గ్రామ కొన్ని గ్రామాలు తిరిగి మన కార్య మన సభ్యులు ఎక్కడైతే నిలబడ్డారో వాళ్ళకు అలాగే సపోర్ట్ చేసాం. దగ్గర దగ్గర రెండు వందల మంది సభ్యు సర్పంచ్ దాకా మన రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో గెలిచారు. వారందరికీ కూడా సన్మాన కార్యక్రమం కూడా పెట్టుకుంటున్నాం. అలాగే నూట యాభై ఇప్పుడు డివిజన్లలో కూడా మన పద్మశాలి సంఘాలు ఏర్పాటు చేయాలని ప్రతి డివిజన్కు ఒక సంఘం ఏర్పాటు చేసి రానున్న ఎలక్షన్స్లలో ఖచ్చితంగా ప్రతి మన డివిజన్లలో మన పద్మశాలి సోదరి సోదరి మళ్ళీ ఎవరైతే నిలబడతారో వారికి పూర్తిగా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫున మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాం. వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళ గెలుపుకు కారణమవుతామని మీ ముందు మరొకసారి వాగ్దానం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ సదా కృతజ్ఞతని.
ముఖ్యంగా మరి పద్మశాలిలకు ఇక్కడ ఒక భవనం ఇవ్వాలని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు పదవులు లేను, పదవులు ఉన్నప్పుడు అడిగితే ఎక్కడైనా జాగా చూసి జాగాలు చాలా ఉండే. చాలా మంది కూడా ఈ పక్కనే ప్రాంతంలో మర్రి చెట్టు దగ్గర కూడా కొద్దిగా ఒక రెండు మూడు వందల గజాలు ఉండే. చూసుకోండి, అక్కడ దాంట్లో ఉన్న దాంట్లో మూడు వందలు నాలుగు వందల గజాలు ఉండే. దాంట్లో క్లారిటీగా తీసుకుంటే అట్లా నేను కూడా సహకరించి అట్లా వంద గజాలు ఇప్పించే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీ భవనానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మరి మార్కండేయ భవన్, ఎందుకంటే నేను ఆ మార్కండేయ భవన్ మీకు తెలిసి ఉంటుంది, రామంతపూర్లో మార్కండేయ భవన్ ఉన్నది. ఆల్రెడీ ఆల్రెడీ సింగిల్ కింద ఉండే నేను పైన ఇప్పించిన, అది ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది ఫంక్షన్లకు మార్కండేయ భవన్. అదేవిధంగా మరి భవన్ నగర్ అని కుషాయిగూడలో ఉంటుంది, దాని పక్కనే అక్కడ కూడా ఒకటి పెద్ద ఫంక్షన్ హాల్ కట్టాం. అయితే మార్కండే నగర్ మా పేరు కాలనీ పేరు కూడా మార్కండే నగరే. అక్కడ కింది ఫ్లోర్ ఉండే అప్పుడు దాదాపు ఆరు వందల గజాలు ల్యాండ్ వల్ల ఆరు వందల గజాలలో మొత్తం ప్లస్ పైన ఒక ఫ్లోర్ వేపిస్తే ఈరోజు బ్రహ్మాండంగా ఆడ మీటింగ్లు పెట్టుకోవడం కానీ మా అందరూ కూడా పద్మశాలులు మరి అక్కడ ప్రోగ్రామ్ చేసుకోవడం కానీ అవన్నీ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే కాపాలో పద్మశాలి నగరం ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. పద్మశాలి నగరం అనేది ఒక ఇరవై ఏళ్ళ నుంచి దాన్ని ఎప్పుడు పెండింగ్ లో పడుతూ మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుండే. దాన్ని స్థలాన్ని ఎప్పుడు కేటాయించే పరిస్థితి లేకుండే గవర్నమెంట్ లో పెండింగ్లు ఉండి మరి కోర్టు పరిధిలో ఉండే దాన్ని సాల్వ్ చేసి పద్మశాలకి ఇప్పిస్తే ఈ రోజు బ్రహ్మాండంగా పద్మశాలి నగర్ కూడా కాపల్లో ఏర్పడ్డది. మరి ఆ రకంగా నాకు నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ వచ్చిన కొత్తలో రెండు వేల ఒక రెండు వేల హైదరాబాద్ వస్తే వచ్చిన కొత్తలో నాకు ఫ్రెండ్ ఉండే సురేందర్ అని, పద్మశాలి నగర్లో శ్రీనివాస మరి టెక్స్టైల్స్ అని ఉండే రామ్నగర్లో, మీకు తెలిసి ఉంటుంది, అది పద్మశాలి పెద్ద టెక్స్టైల్స్. అయితే ఆ టెక్స్టైల్స్ యాదగిరి ద్వారా నాకు పరిచయం అయిండు. మరి ఆ రోజు నేను ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు, ఇప్పుడు వచ్చే ట్వంటీ సిక్స్త్ నాడు పద్మశాలి మేళా జరుగుతుంది ఇందిరా పార్క్ లో బ్రహ్మాండంగా. అంటే అక్కడ పెళ్లి చూపులు జరుగుతాయి, వాళ్ళ పద్మశాలిలకు కావాల్సిన మరి సంబంధాలన్నీ కూడా ఆ ప్రాంతంలో ఇందిరా పార్క్ దగ్గర ట్వంటీ సిక్స్ జనవరి నాడు జరుగుతుంది. ఆ పా- అప్పుడు నేను పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్ గా ఉన్నప్పుడు కూడా పద్మశాలితో పితృత్వం పెంచుకుని అట్లా పార్టిసిపేట్ చేసేది. నాకు సంబంధం నిజంగా చాలా గొప్పగా ఆ రోజు నుంచి పద్మశాలితో ఉంటుంది. తప్పకుండా నా వంతుగా నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ స్టేజ్ ద్వారా.
క్యాలెండర్ని ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతమంది మీకు సహకారం అందించిందో, ఆ క్యాలెండర్ మన ఉనికికి చిహ్నం. అది మనకంటే సంఘానికి మన ప్రతి ఇంట్లో మన క్యాలెండర్ వేలాడుతూ ఉంటుంది, గుర్తొస్తూ ఉంటుంది సంఘం. మీ గురించి మన గురించి చెప్పాలంటే గంటలు చెప్పినా సరిపోదు, అన్ని బాగా ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఒకనాడు గొప్పగా బతికిన మనం, గొప్పగా బతికిన సమాజానికి నాగరికత అందించిన వాళ్ళం మనం, నాగరికత అందించిన వాళ్ళం. మిషన్ వచ్చిన తర్వాత ఆగమైపోయి అనేక మంది పట్టుదలతో చదువుకొని పట్టుదలతో బిజినెస్ చేసి ఒక మంచి స్థానానికి ఎదిగినటువంటి వాళ్ళు కూడా ఉండ ఉన్నారు. వాళ్ళే ఇప్పటికీ దాతృత్వాన్ని కొదవ లేకుండా అనేక రకాల కార్యక్రమాలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా పేదవాళ్ళు చాలా మంది మన దాంట్లో చాలా అయితే పైన ఉన్నారు, కింద ఉన్నారు. మీ సంఘం మీ సంఘం మీ తపన కింద ఉన్నటువంటి తల్లి లేక తల్లి లేక ఎవరూ లేక ఎవరూ లేక ఇలా అనాథలుగా బతికేటువంటి అనేక కుటుంబాలు వాళ్ళని ఆదుకునేటువంటి కర్తవ్యం కూడా గొప్ప కొంత నిర్వహించాలి. సమాజం ఎంత పట్టించుకున్నప్పటికి కూడా ఇంకా ఎక్కడో కాడ దీనంగా బతికేటువంటి అనేక కుటుంబాలు ఉంటాయి. కాబట్టి మన సంఘం మన సంఘం మన ఐక్యత అలాంటి కుటుంబాలకు మీరు అనాథలు కాదు, మేము కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ అనే పద్ధతిలో మీ సహకారం అందించాలని చెప్పి కోరుతాను. మీరు ఏదైతే శ్మశాన వాటిక గురించి మీరు చెప్పిందో మరి ఇక్కడ ఎక్కడైనా జాగా ఉంది అంటే మీరు ఇండికేట్ చేయండి. నా వంతుకు ప్రయత్నం చేసి ఆ పని చేయించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ ఆపదున్నా ఎక్కడ అవసరం ఉన్నా నాలాంటి వాళ్ళ మేమెంత ఉంటాం, మేము ఎంత ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం చేసుకుంటాం.
సో మనం ఎప్పుడు కూడా ఇలాగే కంటిన్యూ చేయాలి. గ్యాదరింగ్స్ అన్ని కూడా మనం ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవాలి. మన కమ్యూనిటీతోని అందరం కలిసి ఏదో ఒకటి సాధించాలి అని ఎప్పుడు మన మనసులో ఉండాలి. So thank you.